సృష్టి కేసులో కొత్త మలుపు, ఇరవై ఎనిమిదికి చేరిన అరెస్టుల సంఖ్య. సికింద్రాబాద్ సృష్టి ఫెర్టిలిటీ కేసులో సంచలన నిజాలు బయటకు వస్తున్నాయి. ప్రధాన నిందితులు డాక్టర్ నమ్రత నుంచి కీలక సమాచారం పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. విశాఖపట్నం కేజీహెచ్కు చెందిన మత్తు వైద్య విభాగాధిపతి డాక్టర్ వాసుపల్లి రవికుమార్, ప్రసూతి విభాగం అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉషాదేవిని అరెస్ట్ చేశారు. రవికుమార్ మాజీ ఎమ్మెల్యే తమ్ముడు కావడం కేసుకు రాజకీయ రంగు తెచ్చింది. కేజీహెచ్లో పనిచేస్తూనే సృష్టిలో సేవలందించిన ఆరోపణలు ఉన్నాయి. నమ్రత సరోగసి పేరుతో యాభై మందిని మోసగించి ఇరవై కోట్లకు పైగా వసూలు చేసినట్లు, ఏజెంట్ సంతోషి ఎనభై మంది పిల్లలను అమ్మినట్లుగా బయటపడింది. గిరిజన మహిళల నుంచి ఒక్కో శిశువుకు ఐదు లక్షలు కొనుగోలు చేసి యాభై లక్షలకు విక్రయించినట్టు సమాచారం. నమ్రత బ్యాంకు ఖాతాలు ఫ్రీజ్ చేసి శిశువులను తల్లులను అప్పగించే చర్యలు పోలీసులు చేపడుతున్నట్లుగా తెలుస్తోంది.